పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు, తొమ్మిది గ్రహాలు. ఇప్పుడు మనం కొత్తగా రెండు నెప్ట్యూన్, ప్లూటోన్, యూరేనస్ను కూడా మనం తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వీటన్నిటినీ సమాహారం చేసుకుని సమాజంలో ఇతిహాస పురాణ ప్రబంధాల్లో ఒక్కొక్క వ్యక్తి యొక్క పర్సనాలిటీస్ వాటికి మనం పోల్చుకుంటూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ రాశి వారు ఏ రాశి వారితో గతంలో పాత్రలు మనకు కనపడతాయి. ఉదాహరణకి మహాభారతంలో చాలా పాత్రలు ఉన్నాయి. ఒక్కొక్క పాత్రకు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో మీ రాశి మహాభారతంలో ఏ క్యారెక్టర్తో మ్యాచ్ అవుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశి వారికి ఆశావాదం, సాహసోపేతమైన మరియు మేధోపరమైన జిజ్ఞాస ఎక్కువగా ఉంటుంది. చాలా ఉత్సాహంగా ఉంటారు. స్వేచ్ఛ, ప్రేమ, జ్ఞానం పట్ల బలమైన కోరిక కలిగి ఉంటారు. ప్రతి విషయాన్ని ఏకాగ్రతతో అనుకున్న లక్ష్యాన్ని ఛేదిస్తారు. తరచుగా ప్రయాణాలను కోరుకుంటారు. వీరు బలమైన విశేషణాత్మకమైన నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. హేతుబద్ధమైన మనస్తత్వంతో సమస్యల్ని ఛేదిస్తారు. వీరు తరచుగా సహజ న్యాయకత్వ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరు సవాళ్లను ఎదుర్కొంటూ దృఢంగా పట్టుదలతో జీవన ప్రయాణం చేసి విజయాలను పొందుతారు. ఇక మీ రాశికి సంబంధించిన మహాభారతంలో ఏ పాత్రకు చెందినవారో తెలుసుకుందాం. ప్రతి మనిషిలోనూ ఏదో ఒక ప్రత్యేకత ఉంది. దానిని గుర్తించి సాధన ద్వారా అసాధారణ ప్రతిభను కనబరిచినప్పుడే ప్రత్యేకత సొంతమవుతుంది. సర్వం కోల్పోయి వనవాసం, అజ్ఞాతవాసాల్ని ధైర్యంగా ఎదుర్కొన్నవాడు, విజయము సాధించినవాడు, ఏకాగ్రతతో ఎన్నో అవరోధాల మధ్య పక్షి కన్ను గురుచూసి కొట్టగలిగిన వాడు, చీకట్లో బాణాలను సంధించేవాడు, మత్స్యయంత్రాన్ని ఛేదించినవాడు. మనసులో ఎంతో ప్రతిభ ఉండొచ్చు, కానీ మన చుట్టూ ఎన్నో వనరులు ఉండవచ్చు. ప్రతిభను వెలికితీసే నైపుణ్యం కలిగినవాడు, వనరులను వినియోగించుకునే చాకచక్యం ఉన్నవాడు, పని మీద ఏకాగ్రత ఉన్నవాడు అతనే పాండవ మధ్యముడు. పది పేర్లతో ఘనకీర్తి పొందిన అర్జునుడు మీ ధనుర్రాశికి చెందినవాడే.